శ్రీమద్ రామాయణం బాలకాండ. దశరథుని పరితాపం, అశ్వమేధ యాగ సంకల్పం. ఎంతటి వైభవమున్నా సంతానం లేదే అనే బెంగ దశరథుడిని తొలుస్తూ ఉండేది. సామ్రాజ్యానికి వారసుడైన కొడుకు లేడే అని ఆయన పరితపించేవాడు. పుత్ర ప్రాప్తికై అశ్వమేధ యాగం చేస్తే బావుంటుంది కదా అనే ఆలోచన ఆయనకు తట్టింది. మంత్రుల్ని పిలిచి సమాలోచన చేశాడు. అవును, మా అభిప్రాయం అదే అన్నారు మంత్రులు కూడా. వెంటనే గురువుల్ని పురోహితుల్ని పిలిపించమని సుమంత్రుణ్ణి ఆదేశించాడు. సుమంత్రుడు రాజాజ్ఞను వినిపించి వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు మొదలైన పురోహితుల్ని పిలుచుకుని వచ్చాడు. దశరథుడు వాళ్ళని శాస్త్రీయంగా సత్కరించి, మహాత్ములారా, సంతానం లేదే అనే బెంగ నన్ను కృంగదీస్తోంది. పుత్ర ప్రేమని చూరగొనే భాగ్యం నాకు లేదు. నేను అశ్వమేధ యాగం